Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఒక అప్డేట్ ఇవ్వడానికి ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో, ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరితో నేను మనవి చేయడం ఏమిటంటే, మీ అందరితో నేను మనవి చేస్తున్నాను, ఈ ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్పై మ్యాథమెటిక్స్తో సహా తెలుగు కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తుంటాను. అదే విధముగా ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో, న్యూ అప్డేట్స్, అవి కూడా ఈ ఛానల్పై ఇవ్వడం జరుగుతుంది. Important material, important model papers, important questions, everything విద్యార్థుల కొరకు ఈ ఛానల్పై ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రియ విద్యార్థులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, మూడు రకాల సెలవులు మనకు స్కూల్ విద్యార్థులకు లేని కాలేజ్ విద్యార్థులకు ఉంటాయి. ఒకటి దసరా హాలిడేస్, దసరా సెలవులు, రెండవది సంక్రాంతి సెలవులు, మూడవది అదేవిధముగా ఎండాకాలపు సెలవులు, సమ్మర్ హాలిడేస్. ఇలా మూడు రకాల సెలవులు ఉంటాయి. సెలవులు అంటే అందరికీ ఉత్సాహం అనిపిస్తుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. అయితే నేను ఇచ్చేటటువంటి అప్డేట్ మీరు ఇక్కడ చూడవచ్చు. దసరా హాలిడేస్ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగినది. అయితే దసరా హాలిడేస్ ఎప్పటి నుంచి మొదలవుతున్నాయంటే 21st September, September 21 నుండి 3rd October, 3వ అక్టోబర్ వరకు 13 రోజుల సెలవులు విద్యార్థులకు ఇవ్వడం జరిగినది. స్కూల్ విద్యార్థులకు, అది ప్రైవేట్ స్కూల్ అయినా సరే, గవర్నమెంట్ స్కూల్ అయినా సరే, ప్రతి స్కూల్కి ఈ సెలవులు వర్తిస్తాయి. అదేవిధంగా ఇంటర్ కాలేజెస్లో ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థుల కొరకు 28 అక్టోబర్, సారీ, 28 సెప్టెంబర్ నుండి 5 అక్టోబర్ వరకు ఇవ్వడం జరిగినది. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఒక 2 రోజులు పొడిగించి ఇంటర్మీడియట్ వాళ్ళకు ఇచ్చారు. ఎందుకంటే స్కూల్ వాళ్ళకు ముందుగానే చాలా సెలవులు దొరుకుతున్నాయి కాబట్టి స్కూల్ వాళ్ళకు 3 వరకు 13 రోజులు, 21 నుండి, సెప్టెంబర్ 21 నుండి అక్టోబర్ 3 వరకు 13 రోజులు సెలవులు. అదేవిధముగా ఇంటర్ కాలేజెస్ అయితే 28 సెప్టెంబర్ నుంచి 5 అక్టోబర్ వరకు సెలవులు ఇవ్వడం జరిగినది. అయితే నేను మీ అందరితో ఒకటే మనవి చేస్తున్నాను, ఏ క్లాస్ విద్యార్థులైనా సరే, ఏ తరగతిలో చదువుతున్నాయా సరే, 6వ తరగతి, 7వ తరగతి, 8, 9, 10, ఏ తరగతిలో చదివిన ఈ యొక్క సెలవులు మనకు ఏ దొరికాయో ఆ సెలవుల యొక్క మనం ఉపయోగం చాలా ఇంటెలిజెంట్గా చేయాలి.
ఎందుకంటే ఒకవేళ సెలవులు మనకు పరీక్షల తర్వాత దొరికినట్లయితే ఏమి కాకపోయేది, కొంచెం మనము హ్యాపీగా సెలవులు గడిపేవాళ్ళం. కానీ ఇప్పుడు పరీక్షల కంటే ముందు ఉంది, సెలవులు ఇవ్వడం జరిగినాయి. S7 అక్టోబర్లో ఉన్నాయి. ఒక 16-17 రోజులు సెలవుల తర్వాత మనకు సమయం దొరుకుతుంది. కాబట్టి ఈ సెలవులను సద్వినియోగం చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. దాని కొరకు ప్రియ విద్యార్థులారా, నేను ఫైనల్ టచ్ అనేటటువంటి ఈ పుస్తకం రాయడం జరిగినది. 10వ తరగతి వాళ్ళ కొరకు మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం చాలా ఈజీ వేలో రాయడం జరిగినది. ఇది ఒక చిన్న బుక్కులా మీకు కనపడుతుంది, కానీ 200కు పైగా ప్రశ్నలకు జవాబులు ఇందులో సొల్యూషన్స్ నేను రాయబడ్డాయి, రాయచాను. ఏవైతే పరీక్షలో రాబోతాయో, గడిచిన పరీక్షలో ఏవేవి ఇంపార్టెంట్ ఉన్నాయో అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇందులో మీకు లభిస్తాయి. అదేవిధంగా ఎవరైతే రెండవ భాష సెకండ్ లాంగ్వేజ్ తెలుగు చదువుతున్నారో వాళ్ళ కొరకు కూడా చాలా ఈజీ పద్ధతిలో గ్రామర్, లెటర్, పోస్టర్, ఆన్సర్స్ ప్రతిదీ ఇందులో నేను భద్రపరిచాను. మీరు ఈ బుక్కులను తీసుకొని తన యొక్క సెలవులను సద్వినియోగం చేసుకోగలరు. కేవలం బోర్డ్ ఎగ్జామ్కే కాకుండా S7 కానివ్వండి, అదేవిధంగా మీ యొక్క ప్రాక్టీస్ టెస్ట్ కానివ్వండి, ప్రతి పరీక్షకు చాలా ముఖ్యమైన ప్రశ్నలు ఇందులో నేను రాయడం జరిగినది. మీ దగ్గర అనేక మెటీరియల్ ఉండవచ్చు, ఒక్కసారి ఈ మెటీరియల్ని తీసుకొని చూడండి. టీచర్స్, ఉపాధ్యాయులు ఎవరైనా చూస్తున్నట్లయితే ఈ వీడియోను, ఉపాధ్యాయుల కొరకు కూడా నేను చాలా ఈజీ రీతిలో ప్రశ్నలకు జవాబులు రాయబడడం జరిగినది. ఈజీ స్టెప్స్, ప్రతి స్టెప్ ఇక్కడ గణితంలో రఫ్ వర్క్తో సహా ఉంది. మనం మామూలుగా తీసుకునే స్టడీ మెటీరియల్లో డైరెక్ట్ ఆన్సర్ ఇందులో కాదు, నేను ప్రతి చిన్న చిన్న స్టెప్ ఇందులో రాయడం జరిగినది. కాబట్టి మీరు కొనాలనుకుంటే స్పెషల్గా 10th class students mathematics గణిత శాస్త్రము స్టడీ మెటీరియల్ కొనాలంటే 150 రూపాయలు దీని యొక్క రుసుము, దీని యొక్క ప్రైస్ 100 రూపాయలు. రెండు కలిపి మీ కొరకు యాక్చువల్లీ రెండు కలిపి 300 రూపాయలు ఉంది, కానీ మీ కొరకు 250 రూపాయలలో ఈ రెండు ఫైనల్ టచ్ అనేటటువంటి రెండు పుస్తకాలు ఈజీగా మీరు నా దగ్గర నుండి కొనుక్కొని పరీక్షల కొరకు బాగా చదివి మంచి మార్కులు సంపాదించుకోగలరు. అయితే ఎవరైతే హైదరాబాద్లో నివసిస్తున్నారో ఆ విద్యార్థులు ర్యాపిడో ద్వారా మీరు తీసుకోవచ్చు. హైదరాబాద్ వెలుపల ఉన్న డిస్టిక్ విద్యార్థులు కూడా 250 రూపాయలతో సహా అదనంగా 100 రూపాయలు పంపించినట్లయితే నేను వాళ్ళ కొరియర్ ద్వారా ఒక 2-3 డేస్లోనే పంపిస్తున్నాము. చాలా మంది విద్యార్థులు తీసుకున్నారు ఇంతవరకు, కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే ప్రియ విద్యార్థులారా, లేట్ చేయకుండా తొందరగా ఇక్కడ కనిపించేటటువంటి స్కానర్ని స్కాన్ చేసి కింద నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, దానిపై మీరు స్క్రీన్ షాట్ నాకు పంపించినట్లయితే, మీ యొక్క ప్రాపర్ అడ్రస్ పంపినట్లయితే నేను మీకు ఒక 2-3 రోజుల్లో కొరియర్ ద్వారా పంపుతాను. కాబట్టి నా యొక్క ఆశ, ఆకాంక్ష ఏమిటంటే నా ప్రతి విద్యార్థి మంచి మార్కులు తీసుకురావాలి. చాలా మంది విద్యార్థులకు గణిత శాస్త్రంలో ఒక ఫోబియా, ఒక భయం ఉంటుంది. కాబట్టి ఆ భయంని మీరు దూరం చేయాలంటే ఒక్కసారి తీసుకొని చూడండి. ఒక్కసారి మీరు తీసుకొని, నేను అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నానంటే దాని గురించి మీరు ఒకసారి ఆలోచించండి. అయితే ఆల్ the best ప్రియ విద్యార్థులారా, ఎక్కువ సమయం నేను తీసుకోలేను. Best of luck.